ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఎనిమిది, పదవ భాగం. మోక్ష నంది ఆత్మకథ. గుడిలో పూజారి అయినా కూడా ఏదో మొక్కుబడిగా ఒక ఉద్యోగ బాధ్యతలాగా శివాలయంలోని విగ్రహాలకి అభిషేకాలు పూజలు చేస్తూ జనాల పిచ్చి కానీ ఎవరో చెక్కిన రాతి విగ్రహాలకి ఏవో మంత్రాలు పెట్టి ప్రతిష్టలు చేసినంత మాత్రాన రాతి విగ్రహాలు దైవమూర్తులైపోతాయా? నా బొంద నా బూడిద. ఎవడో గాని తన బతుకు తెరువు కోసం ఈ భక్తి వ్యాపారం మొదలుపెట్టి ఉంటాడు. దీనినే తరతరాలుగా తరగని ఆస్తిగా వారసత్వం పేరుతో ఆలయ పూజారులు కొనసాగిస్తున్నారు. అడిగేవాడు లేడు, ఉన్నవాడు పట్టించుకోడు. ఉన్నాడో లేడో తెలియని దేవుడి పేరుతో జనాలు ఇచ్చే డబ్బులతో హుండీలు నింపుకుంటూ తమ కడుపులు నింపుతున్నారు అనుకుంటూ ఉండగా ఆ గుడిలోనికి ఒక బైరాగి కాస్త ప్రవేశించి మౌనంగా శివదేవుడైన శివలింగమూర్తిని, రాతి విగ్రహ అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చి ధ్యాననిష్టలో కూర్చున్నాడు. పవన్ కాస్త పూజ ముగించుకుని గుడి ఆరు బయటకు వచ్చి చూస్తే ధ్యానంలో ఉన్న బైరాగిని చూడగానే వీళ్ళొకళ్ళు చేసే బాధ్యతలకు భయపడి సన్యాసం పేరుతో సన్నాసిగా మారి జనాలను తమ మాటలతో చేష్టలతో బోల్తా కొట్టించి వారిని ఆశపెట్టి లేదా భయపెట్టి డబ్బులు గుంజుతారు. లోపల ఉన్నవాడు మౌనంగా గుంజితే వీళ్ళు నాలుగు మాటలు చెప్పి గుంజుతారు. పాపం ఈ బైరాగికి పేరు ప్రతిష్టలు రాలేదేమో, లేకపోతే ఇంత తాపీగా కూర్చొని ధ్యానం ఎందుకు చేస్తాడు? రాబోయే కాలంలో కాబోయే మహాస్వామీజీ అవతారం ఎత్తేవాడిలాగా ఉన్నాడు అనుకుంటూ ఉండగా బైరాగి కళ్ళు తెరిచి, నాయనా పవన, నేను అందరిలాంటి వాణ్ణి కాను. అందరితోనూ ఉంటూ ఎవరికీ అందని స్థితిలో ఉంటాను. ఏదో సాధనా సత్ సాంప్రదాయం ప్రకారం తీర్థయాత్ర పేరుతో ఊరిలో మూడు రోజులు మించకుండా సాధన చేస్తూ సర్వసంగ పరిత్యాగిగా మారినాను. వినేవాళ్ళు ఉంటే మా ధ్యాన అనుభవాలు లేదా మేము చూసిన యథార్థ సంఘటనలు లేదా మాకు తెలిసిన వింతలు విచిత్రాలు చెప్పి వెళ్ళిపోయేవాడినే అను అంటూ ఉండగా, స్వామి మీరు సాధన చేసి ఏం సాధించారు అనంటే, నాయనా సాధించడానికి ఏముంది, సాధనలో వచ్చేది లేదు, పోయేది లేదు, పొందేది లేదు, మౌనం తప్ప. దానికి చూసినవాడు చెప్పడు, చెప్పేవాడు చూసినట్టు కాదు అన్నమాట. అంటే అవును, కానీ పవన్, దైవ విగ్రహాలను బట్టలు ఉతికినట్లుగా ఏదో మొక్కుబడిగా అభిషేకాలు పూజలు చేస్తున్నావు అనంటే, స్వామి అసలు రాతి విగ్రహాలకి దైవశక్తి ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది, జనాలని పిచ్చివాళ్ళని చేయడానికి కాకపోతే అనంటే, పిచ్చివాడా, అలా ఎప్పుడూ అనుకోకు. పూర్వం మంత్రసిద్ధి పొందిన సిద్ధపురుషులు చూపుతో బొడ్డురాయి కూడా అమ్మవారవుతుంది. ప్రేతశక్తి కూడా దైవశక్తిగా మార్చగలరు. సజీవమూర్తులను కూడా దైవమూర్తులుగా మార్చగలరు. అంతెందుకు, నా చిన్నప్పుడు నా జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఒకటి చెప్తాను, జాగ్రత్తగా విను. మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు గ్రామం. ఆ గ్రామంలో జరాపహరేశ్వర స్వామి శివాలయం ఉంది. జర అపహర ఈశ్వర స్వామి అంటే వ్యాధుల నుంచి రక్షించే స్వామిగా కీర్తి గడించాడు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయ ప్రధాన గోడ వెనుక వైపుకు వెళితే ఒక చిన్న రంధ్రం కనబడుతుంది. ఆ రంధ్రం గుండా చూస్తే యాభై అడుగుల దూరంలో ఉండే మోక్షనంది చాలా దగ్గరగా ఉన్నట్లుగా కనపడుతుంది. మామూలుగా చూస్తే నంది కాస్త దూరంగా ఉన్నట్లుగా కనపడుతుంది. ఇప్పుడు ఈ దేవాలయ మోక్షనందికి సంబంధించిన యథార్థ సంఘటన గురించి నీకు చెప్పబోతున్నాను. దీని జన్మ వివరాల్లోకి వెళ్తే, మా ఊర్లో పూర్ణయ్య సిద్ధాంతి గారు ఉండేవారు. ఈయనకి వాస్తు జ్యోతిష్య శాస్త్రాల యందు మంచి పట్టు, వాక్శుద్ధి ఉంది. చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఈయన ఒకసారి ఈ శివాలయంలో కూర్చుని తన జాతకమును తానే చూసుకుంటూ తనకి మోక్షమిచ్చే దైవం ఎవరా అని ప్రశ్నించుకోగా, మరికొన్ని గంటలలో ఈ ఊరిలో దక్షిణ భారతదేశంలో ద్వాదశాదిత్యుల వలె సుప్రసిద్ధులయ్యే పన్నెండు మంది బసవన్నలలో ఒక నందీశ్వరుడు ఒక ఎద్దు రూపంలో ఈ గ్రామంలో పుట్టబోతున్నాడని, ఈ అవతార పురుషుడి చేతిలోనే తనకి మోక్షం కలుగుతుందని ఈయన గ్రహించాడు. దానితో ఈయన ఈ గ్రామ వీధులలో మహత్తర జన్మముకు కారకమైన గోవు కోసం వెతకటం ప్రారంభించాడు. ఒక వీధిలోనికి ప్రవేశించగానే అక్కడ ఒక కపిల గోవు ప్రసవ వేదన పడుతూ ఉన్న దృశ్యం కనిపించేసరికి ప్రశ్నాజాతకం వేసుకోగా తన లగ్నానికి మోక్షస్థానం పైన ఐదు శుభగ్రహాలు శుభదృష్టికి మరికొన్ని క్షణాలలో ఇవ్వబోతున్నాయని, ఇట్టి మహోన్నత లగ్నంలోనే మోక్షనంది జననం కూడా జరగబోతుందని తెలియగానే ఈయనకి బ్రహ్మానందమయ్యింది. ప్రసవ వేదన పడుతున్న గోవు చుట్టూ జనాలు నెమ్మది నెమ్మదిగా పోగుపడుతున్నారు. ఈ కపిల గోవు చుట్టూ కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారు. ప్రసవ సమయం దగ్గర పడింది. పూర్ణయ్య సిద్ధాంతి మాత్రం ఆవు దగ్గరకు వెళ్ళి అక్కడ దీనికి సేవ చేస్తున్న దీని యజమాని దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ గోవు మహత్తర కోడెదూడకి జన్మ ఇవ్వబోతుంది. అది ఇలాంటలాంటి ఎద్దు కాదు, సాక్షాత్ పరమేశ్వరుడి నంది అయిన బసవేశ్వరుడే ఈ రూపంలో జన్మ పొందుతున్నాడు. దీనిని చాలా జాగ్రత్తగా చూసుకో. ఈనాటి నుండి దీనిని ఊరికి దత్తత ఇవ్వాలి. దీనికి కావలసిన మేత, సదుపాయాలకి కావలసిన డబ్బులు నేనే నీకు ఇస్తాను అంటూ ఉండగా ఈ గోవు కడుపు నుండి దూడ కొద్ది కొద్దిగా బయటకు రాసాగింది. రాను రాను పూర్ణయ్య కళ్ళు విశాలంగా అవుతున్నాయి. ఆవు యజమాని దీని వీపుపై రాస్తూ మాటలతో ఈ ఆవుకి ధైర్యం చెబుతున్నాడు. అంతలోనే దూడ బయటకు వచ్చింది. లేగాళ్లతో లేచి నించోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ పూర్ణయ్య సిద్ధాంతి గారి చూపు ఈ పుట్టిన దూడపైన ఏమైనా దైవిక గుర్తులు ఉన్నాయేమోనని వెతకగా దీని పృష్ఠభాగంలో మహాభోగాలు అనుభవించే పద్మాకార సుడిగుర్తు ఉండటం గమనించి, అయితే తన జాతక జ్ఞానస్ఫురణ నిజమేనని అనుకుంటున్న సమయంలో అనుకోకుండా ఒక వ్యక్తి ఈయన దగ్గరకు వచ్చి, స్వామి, నేను కాశీకి వెళ్ళినప్పుడు మీకోసం పది లీటర్ల కాశీగంగా నీళ్లు తెమ్మని చెప్పినారు కదా, ఇవిగో గంగ నీళ్లు అంటూ నీళ్ల డబ్బా ఇవ్వబోతుంటే ముహూర్త బలం అంటే ఇదే అనుకుంటూ తెచ్చిన గంగ నీళ్లు కాస్త అప్పుడే పుట్టిన లేగదూడకి అభిషేకం చేసి దానికి స్నానాలు చేయించినారు. ఆ తర్వాత ఇది కాస్త తల్లి పొదుగు దగ్గరకు వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కాలచక్రం తిరిగింది. ఈ కోడెదూడ కాస్త యవ్వనంలోకి అడుగుపెట్టింది. ఉత్తమ లక్షణాలతో ఎనిమిది అడుగుల ఎత్తున్న నిలువెల్ల కోడెతనముతో, చారడేసి కళ్లతో, ఈ కళ్ల చుట్టూ కాటుక పెట్టినట్లుగా నల్లటి రేఖలతో, ఉన్నతమైన మూపురంతో, సహజసిద్ధ మెరుపు ఉన్న గిట్టలతో, శంఖ పద్మాకార సుడులతో సాక్షాత్ వృషభేశ్వరునిగా రూపం సంతరించుకుంది. దానితో వైదిక క్రతువులన్నింటిలో మహోత్కృష్టమైన వృషోత్సర్జన అనగా ఆంబోతికి అచ్చుపోయటం అంటారు. ఈ కార్యక్రమం పూర్ణయ్య సిద్ధాంతి గారు తన సొంత ఖర్చుతో అంగరంగ వైభవంగా జరిపించినారు. అంటే దీని తోకకి రెండు వైపులా శంకు చక్ర ముద్రలు వేయించి మోక్షనంది అను నామంతో ఆంబోతుగా వదిలిపెట్టారు. ఆనాటి నుండి ఈ మోక్షనందికి తిరుగు లేకుండా పోయింది. పుట్టింది మొదలు దీని ముక్కుతాళ్ళు ఎరుగదు. ఏ వేలప్పుడు ఏ వీధిలో అడుగుపెట్టినా ఆ వీధిలో వారంతా దీనికి ఏదో ఒకటి అంటే శనగలు, బెల్లం, పత్తి గింజలు, వడ్లు, బియ్యం, కందులు ఇలా ఆహారాలు, ఆకుకూరలు ఏది పెట్టినా దిట్టంగా పెట్టేవారు. ఇది కాకుండా ఇది ఈ గ్రామ పొలిమేరలలో పొలాలన్నీ దీనివే. ఎక్కడ ఏ చేనులో మేసినా ఎవరూ కొట్టేవారు కాదు, తిట్టేవారు కాదు, అదిలించేవారు కాదు, అసలు బంధించేవారు కాదు. దానితో ఇది కాస్త రాజభోగాలు అనుభవిస్తూ తన వెంటపడే గోవులకి గర్భధానం చేస్తూ పశు సంతతిని అమితంగా పెంచసాగింది. రాను రాను ప్రజలలో దీని యందు భక్తి పెరగసాగింది. శనగలు పెడితే గురువు అనుగ్రహం కలిగి సంతానవంతులు అవుతారని, గోధుమలు పెడితే సూర్యానుగ్రహం కలిగి ఆరోగ్యవంతులు అవుతారని, తోటకూర బెల్లం కలిపిన నల్ల నువ్వులు కొంతమేర పెడితే శనిగ్రహ దోషాలు పోతాయని జనాలలో ప్రచారం పెరగసాగింది. దానికి తగ్గట్లుగానే అందరికీ సత్ఫలితాలు కలుగుతూ ఉండేవి. దానితో ప్రజలే ఇది ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళ కోరికలకు తగ్గట్లుగా దీనికి ఆహారం అందించేవారు. దీనికి ఇష్టమైతే వీటిని తిని వాళ్ళ కోరికలు తీర్చేది, లేదంటే కాళ్ళగిట్టలతో ఈ ఆహారాల చేటలు తొక్కేసి వెళ్ళిపోయేది. దానితో వీళ్ళు అనుకున్న కోరికలు తీరేవి కాదు. దీని వలన ఆనాడు వీరశైవ వీరవమైష్ వీరవైష్ణవ మతాల ఉధృతి తగ్గి కొత్తగా బసవేశ్వరుడు అదే బసవ మతానికి నాంది అయ్యింది. దేవుళ్ళను పూజించడం మాని దేవుడి వాహనమైన నందీశ్వరుణ్ణి ఒక దైవంగా బసవేశ్వరుడిగా కొలవడంతో ఈ మతం మొదలైంది. దానితో ఈ నంది యవ్వన కాలమంతా కూడా భక్తితో కొలిచిన వారి కామకోరికలు తీర్చటం, అలాగే యోగుల తపస్సుకి మెచ్చి మోక్షప్రాప్తి ప్రసాదించడంలో పూర్తి అయింది. దీని వయస్సు పెరగసాగింది. దానితో పాటుగా రాను రాను దీనిలో అసహనం, ఆవేశం విపరీతంగా పెరగసాగింది. ఏటి ఒడ్డుకు వెళ్ళి ఏటిగట్లు తెగిపడేలాగా కొమ్ములతో గిట్టలతో రక్కుతూ పొడుస్తూ ప్రవహించే ఏరుల దిశలు మార్చేసేది. దానితో నీటి వసతి అందని పొలాలకి నీళ్లు అందుతూ ఉండేవి. మరొకసారి నగర వీధుల్లోకి నీళ్లు వచ్చి ఇళ్ళు వాకిళ్ళు మునిగిపోయేవి. దీని వెర్రి ఆవేశానికి జనాలు నెమ్మది నెమ్మదిగా భయపడసాగినారు. దీని వలన దీని ఆవేశం వలన పంటలకి నీటి వసతి కలిగి ఊరంతా పచ్చదనంగా మారుతూ ఉండేసరికి భయంతో కూడిన గౌరవ భక్తి భావం దీని యందు జనాలకి రెట్టింపు అయ్యింది. వందలాది శ్రామికులు చెయ్యలేని పనిని ఈ నంది కాస్త వీరావేశంతో తన గిట్టలతో కొమ్ములతో ఏటిపాయలను సరిచేసి పంటలకి నీరు అందిస్తూ ఇది సాధిస్తున్న విజయాలకి ప్రజలు బ్రహ్మరథం పట్టేవాళ్ళు, ఆరాధనాభావం పెంచుకునేవాళ్ళు. కానీ దానికి పెరుగుతున్న వీరావేశానికి దీని దగ్గరికి వెళ్ళటానికి భయపడేవాళ్ళు. ఇలాంటి స్థితి పరిస్థితి ఉన్న మోక్షనంది దగ్గరికి వయస్సు పైబడిన ముసలితనంతో చేతికర్ర సాయంతో ఒకసారి పూర్ణయ్య సిద్ధాంతి గారు సమీపించి పత్తి విత్తనాలు, బెల్లం కలిపిన బియ్యమును తన చేతితో దీనికి పెట్టి గంగడోలు దువ్వుతూ, నాయనా బసవేశ్వర, నన్ను రమ్మని నీ శివయ్య పిలుస్తున్నాడు. మరి నీవు అనుజ్ఞయిస్తే ఆయన సన్నిధికి వెళ్తాను. ఏదో ఒకనాడు ఇద్దరం అక్కడ కైలాసంలో కలుసుకుందాం, ఏమంటావు అనగానే మోక్షనంది అవును అన్నట్లుగా తల ఊపింది. ఆ రాత్రికే ఈయన కాస్త గుండె నొప్పితో శివ సాన్నిధ్యం పొందినారు.
ఇది జరిగిన కొన్ని రోజులకి ఈ గ్రామంలోనికి హజరత్ పాషా అనే సిద్ధపురుషుడు వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. క్రమంగా ఈ మహాత్ముడి మహత్తు గురించి జనాలకి తెలియడంతో కోర్కెలు తీర్చుకోవడానికి ఈయన ఉన్న ఇంటికి క్యూ కట్టేవారు. దానితో ఈయనకి నిత్యం చేసుకునే అల్లాహ్ ధ్యాన జపానికి విపరీతంగా అడ్డంకి మారింది అడ్డంకిగా మారింది. దీనికి తోడు ఎప్పుడైనా ఈయన ధ్యానానికి కూర్చునే సమయంలో ఎవరో చెప్పినట్లుగా మోక్షనంది ఈయన ఇంటి ముందుకు వచ్చి పెద్దగా రంకెలు వేస్తూ ధ్యానానికి కావాలని అవంతరాలు కలిగించేది. దానితో ఈయనకి ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారేది. దీనికి ముక్కుతాడు వెయ్యటానికి ఈయనకి బయటకు వచ్చేసరికి అప్పటిదాకా రంకెలు వేసే ఈ నంది కాస్త ఎటో తుర్రుమని పారిపోయేది. ఎప్పుడైతే ఈయన ఇంటిలోనికి వెళ్ళినాడో వెనువెంటనే ఇంటి ముందుకు వచ్చి తన రంకెలతో ఈయనతో దోబూచులాట ఆడేది. దీనికి సరదాగా ఉండేది, ఆయనకేమో చికాకుగా ఉండేది. ఇలా వరుసగా ఇదే తంతు వారం రోజుల పాటు వీరిద్దరి మధ్య జరిగింది. దానితో ఒక పౌర్ణమి నాటి మధ్యాహ్నం దీనికి విపరీతమైన భయంకరమైన మహాపిచ్చి వీరావేశం కలిగింది. ఈయన ఇంటి ముందు చిందులు తొక్కసాగింది. దీని వీరంగం శృతిమించడంతో ఎలాగైనా ఈరోజు దీనికి ముక్కుతాడు వెయ్యాలని పాషాగారు అనుకుని దట్టమైన తాడుతో ఇంటి బయటకు రాగానే ఈ నంది కాస్త ఈయనని కవ్విస్తూ పరుగులు లంఘించుకుంది. అగ్రహారానికి అటు చివర ఉన్న ఏటిపాయ దగ్గరికి ఈ నంది చేరుకొని గండి కొట్టడం ప్రారంభించింది. ఈ గట్టు తెగితే అగ్రహారం అంతా నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉండటంతో జనాలు అంతా ఈ నంది ఉన్న చోటుకే చేరి హారతులు ఇస్తూ శాంతపడమని కోరుతున్నారు. ఇంతలో అక్కడికి పాషాగారు చేరుకొని ఈ నందికి ఎదురుగా నిలబడి నంది మెడను బిగించడానికి వీలుగా ఒక తాడును పట్టుకొని దాని మీద ఎన్నోసార్లు విసరగా అనుకోకుండా ఒక్కసారిగా మెడకు బంధం పడింది. దానితో ఈ మోక్షనందికి అలాగే ఈయనకి మధ్య పోరాటం మొదలైంది. అప్పుడు ఈ నంది కాస్త అతివేగంగా ఏటిగట్టు నుండి అగ్రహార వీధుల వైపు పరిగెత్తింది. ఈ తాడుని బలంగా పట్టుకొని ఉన్న పాషాగారు కూడా అదే బలముగా ఈ తాడుని పట్టుకొని ఉన్నారు. దానితో ఈయనను కూడా తాడుతో సహా ఈ మోక్షనంది ఈడ్చుకొని పోయింది. దీని పరుగు వేగాలు ఆపటం లేదు. కొన్ని గంటల తరువాత ఈ నందికి వయస్సు పైబడటంతో అలుపు వచ్చి నడక వేగం తగ్గించి చివరికి జరాపహరేశ్వరుని ఆలయం ముందుకు వచ్చి ఆగి అలుపు తీసుకుంటూ ఆ స్వామిని చూస్తూ అరమోడ్పు కనులతో నిశ్చలంగా నిలబడగానే అక్కడికి చేరుకున్న పాషాగారు వెంటనే ఈ నందిని తాళ్లతో బంధించసాగినారు.
ఇది ఏమాత్రం ప్రతిఘటించకుండా ఆయన చేస్తున్న చర్యలు మౌనంగా చూస్తూ తదేక దృష్టితో శివలింగమూర్తిని తేరిపారా ఒకసారి చూసి ఎడమ కాలిని నేలబెట్టి ఉంచి మిగిలిన కాళ్ళన్నీ మడుస్తూ కూర్చుండిపోయింది. ఈయన తాను బిగించిన తాళ్ళన్నింటినీ ఈ మోక్షనంది వీపుపై ముడివేసి తన అంగీలో దాచి తెచ్చిన అతి మహత్తరమైన మంత్రసిద్ధి కలిగిన పంచలోహ కడియమును ఈ మోక్షనంది ఎడమకాలికి తొడిగి తొడగగానే అది కాస్త జీవలక్షణం కోల్పోయి పశుజన్మ నుంచి విముక్తి పొంది మోక్షనంది కాస్త శివ సాయుధ్యం పొందింది. సర్వ అలంకారాలతో, కట్టుతాళ్లతో, కాలి కడియంతో జీవసమాధి చెంది అచ్చంగా శిలగా మారిపోయింది. చరిత్రలో సజీవనందిగా చిరంజీవి తత్వంతో మిగిలిపోయింది. ఆ తర్వాత పాషాగారు ధ్యాననిష్టలోకి కొంతసేపు వెళ్ళారు. అక్కడికి చేరుకున్న గ్రామ ప్రజలను ఉద్దేశించి ఈయన కళ్ళు తెరుస్తూ, నాయనా, మీ గ్రామ మోక్షనంది ఈరోజు శివ సాయుధ్యం పొందింది. దీనికి వేసిన మంత్ర పంచలోహ కడియం ఉన్నంత వరకు దీని వలన మీకు ఎలాంటి ఇబ్బంది కలుగదు. కానీ ఈ కడియ ప్రభావం వంద సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఇది దొంగిలించబడుతుంది. దానితో ఇది బంధ విముక్తి పొంది ఆత్మయోగి పరమహంస పవనానంద అనుగ్రహ ప్రాప్తితో భూలోకం నుండి కర్మ విముక్తి చెంది బొందితో కైలాసం చేరుకుంటుంది. అప్పటిదాకా ఇది ఈ దేవాలయమునందు మోక్షనందిగా, జీవనందిగా, రాజనందిగా పేరు ప్రఖ్యాతులు పొంది కామకోరికల నుండి మోక్షప్రాప్తిని అనుగ్రహించును. ఇంతటితో నేను వచ్చిన నా కర్మ నివారణ పని పూర్తి అయింది. ఇక నేను ఈ గ్రామం విడిచి వెళ్ళే సమయం ఆసన్నమయ్యింది అంటూ అందరినీ దీవిస్తూ ఆయన అక్కడి నుండి మౌనంగా బయలుదేరి వెళ్ళిపోయినారు. ఇది జరిగిన వంద సంవత్సరాలకి అనగా ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పన్నెండు తేదీన రోజున ఈ మోక్షనందికి పాషాగారు అమర్చిన మంత్రయుత పంచలోహ కడియం దొంగిలించబడింది. ఈ నంది ఎడమకాలు కోసి ఈ కడియాన్ని దొంగిలించగా ఈ కాలు నుండి రక్తం ఏకధారగా ప్ర స్రవించింది. మాంసపు ముద్ద కనిపించింది. మాంసపు వాసన వచ్చింది. భక్తుల కోరిక మేర ఆధునిక టెక్నాలజీతో విరిగిన దాని ఎడమకాలును అతికించి దీనికి మరొక కడియమును అమర్చినారు. ఇది జరిగిన ఆ రోజు ఊరిలో దాదాపు నాలుగు ఆంబోతులు అకారణంగా చనిపోవటం జరిగింది. ఈ విషయాలు ఆ రోజు దినపత్రికలో పడినాయని పవన్కి ఆ బైరాగి న్యూస్ పత్రిక చూపించేసరికి పవన్కి నెమ్మదిగా బుర్ర తిరగటం మొదలైంది.
అంటే విగ్రహాలలో ప్రాణశక్తి ఉంటుందని, రాళ్లలో కూడా పంచభూత శక్తి సహజ సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని తాను ఇన్నాళ్లుగా గుర్తించనందుకు బాధపడుతూ తను నిత్యం పూజించే శివలింగం అలాగే నందీశ్వరుని కేసి చూడగా ఒక్క క్షణం పాటు అవి సజీవమూర్తులుగా లీలామాత్రంగా కనిపించేసరికి మాటలకి అందని అద్వితీయ ఆనంద స్థితిలోనికి పవన్ వెళ్తూ ఉండగా అనర్గళంగా నోటి వెంట, నీ కళ్ళల్లో శివుడి రుద్రాక్షలు, నీ శ్వాసలో శివుడి సోహం అహం, నీ చూపు నీ చూపులో శివుడి రౌద్రం, నీ రంకెలో శివుడి లయపని, నీ ఫాలభాగంలో శివుడి త్రినేత్రం, నీ మూత్రంలో శివుడి గంగ, నీ మలములో శివుని విభూది, నీ చెవిలో శివుడి ఓంకారనాదం, నీ వెన్నుపూసలో శివుడి త్రిశూలం, నీ పాదాలలో శివుడి చేతులు కాళ్ళు, నీ కొమ్ములలో శివుని కొమ్ముబూర, నీ గిట్టలలో శివుడి ఢమరుకనాదం, నీ గంగడోలులో శివుడి మృదంగం, నీ తోకలో శివుడి పాము, నీ మూపురంలో శివలింగం, నీ వృషణాలలో శివుని వీర్యశక్తి, నీ కొమ్ముల మధ్య శివసాక్షాత్కార అనుభూతి. ఇలా భయపెట్టే శివతత్వమును నీ శరీరంలో అణువణువు శివమయం చేసుకొని భయపెట్టే భక్తుడైన ఓ నందీశ్వర, ఓ బసవేశ్వర పాహిమాం. నీ భక్తికి నీ శివాంశ రూపానికి దాసోహం శివోహం. నంది నుండి నందీశ్వరుడైన నీ శివనంది తత్వం ఇదే కదా అని స్తోత్రం చెయ్యగా ఇది విన్న ఆ బైరాగి చిరునవ్వు నవ్వి పవన్ను దీవించి తను వచ్చిన పని పూర్తి అయ్యింది అన్నట్లుగా బైరాగి కాస్త ఆలయం బయటకు వచ్చి ఎద్దుగా మారి వెళ్ళిపోయినాడు. అంటే సాక్షాత్ పరమేశ్వరుడి చెంత ఉండే బసవేశ్వరుడే బైరాగిగా మారి తన గాథను చెప్పుకున్నాడని పాపం పవన్కి ఎన్నటికీ తెలియకుండానే దైవరహస్యంగా మిగిలిపోయింది. శుభం భూయాత్.